వఅమిలు సాలిహాత్ వతవాసు బిల్ హక్కి వతవాసు బిస్సబ్ర్. అపార కృపాశీలుడు, పరమ కరుణామయుడు, మన జనన మరణాల సృష్టికర్త, నిత్యుడు, అనంతుడు అయినటువంటి అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర మహాశయులారా, అల్లా దివ్య ఖురాన్లో ఒక చిన్న సూరాలో ఈ విధంగా ప్రకటించాడు. వలసర్, కాలం సాక్షిగా, కాలం సాక్షిగా నిస్సందేహంగా మానవుడు చాలా నష్టానికి గురై ఉన్నాడు. అల్లా ఇక్కడ కాలం యొక్క సాక్ష్యాన్ని చెప్తుండు. అల్లా ఏ విధమైన ఆకాశ ఆకాశం అయినా, భూమి అయినా, నీరైనా, ఎటువంటి చెట్లు చేమ, ఎటువంటి విధాలైన అన్నిటికీ సాక్ష్యం ఇవ్వడానికి కేవలం అల్లానే అర్హుడు. మనం మాత్రం కేవలం అల్లా యొక్క సాక్ష్యం ఇవ్వాలి. అదేవిధంగా అల్లా ఏమంటున్నాడో, కాలం సాక్షిగా నిస్సందేహంగా, ఇందులో ఏమాత్రం సందేహం లేదు, ఈ ఏమాత్రం ఆలోచించవలసిన అవసరం లేదు. మానవుడు చాలా నష్టానికి గురై ఉన్నాడు, చాలా ఆపదలు ఉన్నాడు, చాలా బాధలు ఉన్నాడు, తీరని లోటులో ఉన్నాడు, ప్రళయం దగ్గరుంది, మీరు ఆలోచిస్తలేరా మానవులారా అని అల్లా ప్రశ్నిస్తున్నాడు. కాల సాక్షిగా నిస్సందేహంగా మానవుడు చాలా నష్టానికి గురైనాడు, కేవలం వాడు తప్ప. నాలుగు గుణాలు ఇక్కడ అల్లా చెప్పాడు ఇక్కడ ఈ సూరా. వలస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీన ఆమను వఅమిలు సాలిహాత్. ఎవరైతే అల్లాను నమ్మారో, విశ్వసించారో, ఆ అల్లాను, ఆ ప్రవక్తను విశ్వసించారో వాళ్ళ తప్ప. ఫస్ట్ ఏంది? వాళ్ళ తప్ప. మరి సత్కార్యాలు చేసేవారు. అల్లాను నమ్మాలి, ఆ అల్లాపై మన ఈమాన్ ఉండాలి, జన్నత్పై, జహన్నంపై, మరియు ఆ స్వర్గంపై, నరకంపై, మన అదృష్టంపై, వాడన్నిటిపై ఇక్కడ సమయం లేదు, కానీ వాళ్ళన్నిటిపై ఎవరైతే అల్లాను నమ్ముతారో, ప్రవక్తను నమ్ముతారో. తర్వాత రెండో విషయం ఏంటంటే మంచి పనులు చేసేవారు. అల్లాను నమ్మాలి, విశ్వసించాలి, మంచి పనులు చేయాలి. మరియు మంచి పనులు చేసి కూర్చోవద్దు ఇంట్లో. నా పని అయితే అయిపోయింది, నేనైతే అల్లాను నమ్మాను, నా పని అయిపోయింది, నేను మంచి కార్యాలు చేస్తున్నాను, నిద్రపోతాను ఇంట్లో. అలా కాదు. అల్లా మీ మీద ఒక విధిని నిర్వర్తించాడు. ఏమనుంది? మీరేం చేయాలి? మీరు ఇదొకటి ముందుగా తౌహీద్ చెప్పాలి, మీరు ఇస్లాంలో ప్రచారం చేయాలి. వతవాసో బిల్ హక్, మీరు నిజాయితీని, హక్, హక్ ఏముంది? అల్లా యొక్క ఏక ఏక దైవారాధన, ఏక దైవారాధన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెప్పాలి ఇతరులకు. మీరు ఆజ్ఞాపించాలి, మీరు ప్రచారం చేయాలి ఇస్లాం గురించి. ఇంట్లో కూర్చోద్దు. ఇంత అమూల్యమైన ఇస్లాం మీకు అల్లా ఇచ్చాడు. ఆ దేవుడు మీ మీద కరుణపై, అనేక కారుణ్యంపై తౌహీదులు ఇచ్చాడు. ఆ తౌహీదులు తీసుకొని మన ఇంట్లో కూర్చోవద్దు. అల్లా ఏం చేస్తాడంటే మీరు దీన్ని పంచాలి, హక్కును వెదజల్లాలి, హక్కును చాటి చెప్పాలి, ఇతరులకు నచ్చ చెప్పాలి ఇస్లాం గురించి. మరి ఏం చేస్తారు? అప్పుడు ఆపదలు వస్తాయి మీకు. అంటే మీ మీద ఆపదలు వస్తాయి, మీరు ఆజ్మాయిషి కాబడతారు, మీ మీద అనేక బాధలు వస్తాయి, అనేక మంది మీపై బురద జల్లుతారు, మీరు కష్ట మీకు మీకు బాధ పెడతారు, సమాజం మొత్తం మీకు వ్యతిరేకంగా అయిపోతుంది. అప్పుడు మీరేం చేయాలి? వతవాసోబి సబ్రు, మీరు ఓపిక పట్టాలి.
దాని గురించి అల్లా ఏం చెప్తున్నాడంటే ఆ దానికి ప్రతిఫలం నేను ఇస్తాను. మీ మీద ఏమైనా ఆపదలు వస్తాయో, సమాజం మిమ్మల్ని వ్య- వ్యతిరేకిస్తుందో, సమాజం మిమ్మల్ని తే- మీ మీ వెళ్ళగొడుతుందో, మీపై ఆపదలు అనేక బాధలు వస్తాయో దాన్ని మీరు ఓపిక పట్టండి. అల్లా తనంతటికి ఒక రోజు దానికి తగ- తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రతిఫలం ఏంటి? స్వర్గం అండి, స్వర్గం. దీనిని ఇమాం షాఫీ రహమతుల్లాహ్ గారు ఏం చెప్పారంటే, ఒకవేళ అల్లా మొత్తం దివ్య ఖురాన్ని అవతర భూమిపై అవతరింపజేయాల్సిన అవసరం లేకుండే కేవలం వలస సూరాను అవతరింపజేస్తే మానవుల యొక్క స- సన్మార్గానికి, రుజుమార్గానికి ఇది ఒకటే అవకాశం చాలా. ఈ చిన్న సూరానే చాలా సరిపోతుంది. మొత్తం సుమ- ఖురాన్ యొక్క మొత్తము అమూల్యమైన సందేశం ఈ ఒక్క సూరాలోనే ఉంది. ఏంటంటే నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి. వలసరిన్నల్ ఇన్సాన్ లఫీ ఖుస్ర్, మీరు అల్లాను నమ్మాలి, ప్రవక్త గారిని నమ్మాలి, మీరు నమ్మిన తర్వాత సత్కార్యాలు చేయాలి, మరియు ఎదుటి వారిని హక్కును చెప్పాలి, మీరు దీనిని ప్రచారం చేయాలి ఇస్లాం గురించి. మరి మీరు ఏం చేయాలంటే బాధ వచ్చినప్పుడు ఓపిక ఓపిక పట్టాలి. దానికి సరైన మార్గం స్వర్గం అని అల్లా ఇది దివ్య ఖురాన్లో చెప్పాడంట. ఎందుకంటే సమయం లేదు.